రాజానగరం మండలం జి ఎర్రంపాలెం గ్రామంలో టీడీపీకి చెందిన మాజీ ఎంపీటీసీ ఉప్పలపాటి శ్రీనివాస వెంకట నరసింహారాజు ఆధ్వర్యంలో సుమారు 60 కుటుంబాలు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే జక్కంపూడి రాజా సమక్షంలో కండువాలు కప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గంలో ఏ గ్రామంలో నుంచి చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వలసల పర్వం కొనసాగుతుందన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా పార్టీలకు అతీతంగా పేదలకు ఇచ్చిన సంక్షేమ ఫలాలు అందజేయడంతో స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ప్రతిపక్ష పార్టీలకు చెందిన నాయకులు జాయిన్ అవుతున్నారన్నారు. కష్టపడి పనిచేసే వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడూ గుర్తింపు ఉంటుందన్నారు. కుల, మత వర్గాలకు అతీతంగా పార్టీ అభివృద్ధికి పనిచేసే వారికి పదవులు వెతుక్కుంటూ వస్తాయన్నారు. గత ప్రభుత్వాల మాదిరిగా కాకుండా అర్హులైన వారందరికీ ఇంటికి సంక్షేమ పథకాలు చేరేలా చేయటం తమ ప్రభుత్వం గొప్పతనమన్నారు. రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరేవారి సంఖ్య పెరుగుతుందని, ప్రతిపక్ష పార్టీలు తమ కార్యాలయాలకు తాళాలు వేసుకునే పరిస్థితి ఈ నియోజకవర్గంలో ఉంటుందన్నారు. పార్టీలో చేరిన వారందరికీ సముచిత స్థానం కల్పిస్తామని, అందరినీ గౌరవిస్తూ ముందుకు సాగుతామన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా చేయటమే లక్ష్యంగా పనిచేస్తామని రాజా చెప్పారు.